TET social paper 2 model question ఇక్కడ పరిశీలించండి. విషయ నిర్దేశిత లేదా థిమాటిక్ పటాలు అని వేటిని అంటారు? What are thematic maps? Maps సాధారణంగా 8th, 6th, 7th, 8th, 9th క్లాసులో పటాల అధ్యయనం, పటాల విశ్లేషణ టాపిక్ ఉంటుంది. వాటికి సంబంధించిన క్వశ్చన్ టెట్లో ఏ విధంగా అడుగుతారు అనేది గమనించండి. విషయ నిర్దేశిత లేదా థిమాటిక్ పటాలు అని వేటిని అంటారు? ఆప్షన్స్ చూడండి. ఫస్ట్ ఆప్షన్, ఒక ప్రాంత నైసర్గిక రూపాలను చూపించేవి, showing the landscape of an area. అంటే నైసర్గిక స్వరూపాలు అంటే పర్వతాలు, మైదానాలు, పీఠభూమి లాంటివి. సెకండ్ ఆప్షన్, ఒక విషయం లేదా అంశాన్ని మాత్రమే, ఒక ప్రత్యేకమైన అంశాన్ని మాత్రం చూపించేవి, showing only one subject and topic. Third one, ప్రజల ఆర్థిక కార్యకలాపాలు, మాట్లాడే భాషలు, అక్షరాస్యత వంటివి, economic activities of the people such as spoken languages, literacy etcetera. Option 4 వచ్చేసి పైవన్నీ, all the above. Right answer వచ్చేసి ఆప్షన్ 2, ఒక ప్రాంతంలోని ఒక విషయం లేదా ఒక అంశాన్ని మాత్రమే చూపించేవి లేదా కేంద్రీకరించేవి, వాటిని థిమాటిక్ మ్యాప్స్ లేదా విషయ నిర్దేశిత పటాలు అని అంటారు.